ap ration కార్డులకు మరోసారి కూడా కూటమి ప్రభుత్వం షాక్ ఇచ్చింది. గత కొన్ని నెలలుగా కందిపప్పు పంపిణీని ప్రభుత్వం నిలిపివేసింది. జూలై నెల నుంచి ఇస్తామని హామీ ఇచ్చింది. కానీ జూలై నెల నుంచి కూడా ఇవ్వడం లేదని తెలిపింది. ప్రస్తుతం మార్కెట్లో కందిపప్పు ధరలు భారీగా పెరిగాయి. కిలో 120 నుంచి 160 వరకు విక్రయిస్తున్నారు. ఇదే కందిపప్పును రేషన్ షాపులో 67కే అందించాల్సిన ప్రభుత్వం మార్కెట్ ధరలు పెరగడంతో ఇబ్బందులు పడినట్లు భావిస్తున్నారు. అందుకే కందిపప్పు పంపిణీని నిలిపివేసినట్లు అనుకుంటున్నారు. ప్రభుత్వం ఇప్పటికే జూలై నెల నుంచి బియ్యం, చక్కెర, రాగులతో కందిపప్పు కూడా అందిస్తామని హామీ ఇచ్చింది. కానీ ఇప్పటికే కందిపప్పు స్టాకులు రేషన్ షాపులకు చేరలేదని సమాచారం. ఇతర వస్తువులు అందుబాటులోకి వచ్చినప్పటికీ కందిపప్పు మాత్రం ఇంకా రాలేదని చర్చ జరుగుతుంది. దీంతో రేషన్ కార్డులు ప్రభుత్వం వైఖరిపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఏపీలో వృద్ధులు, దివ్యాంగులు ఇంటి వద్దకే రేషన్ పంపిణీ చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. అందులో భాగంగా జూలై నెలకు సంబంధించి రేషన్ పంపిణీ అప్పుడే మొదలైందని అధికారులు చెబుతున్నారు. ప్రతి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఆదివారం సహా రేషన్ షాపులు రెండు పూటలు అందుబాటులో ఉంచాలని రేషన్ డీలర్లను ప్రభుత్వం అందజేసిన సంగతి తెలిసిందే.